నా పేరు doctor Madhav, Inodaya Hospitals orthopaedic consultant. నేను ఇక్కడ ఈరోజు ఆర్థరైటిస్ అంటే ఏంటో తెలుసుకుందామండి. ఆర్థరైటిస్ అంటే that's a Greek word. అందులో ఆర్థరైటిస్ అంటే మన జాయింట్లో ఉన్న వాపులాగా లక్షణం. జాయింట్లో ఉన్న వాపుని ఆర్థరైటిస్ అంటాం అనమాట. అందులో ఆర్థరైటిస్ చాలా రకాలు ఉంటాయి. ఒకటి నాన్ ఇన్ఫ్లమేటరీ ఆర్థరైటిస్ అంటాం, ఇన్ఫ్లమేటరీ ఆర్థరైటిస్ అంటాం, సెప్టిక్ ఆర్థరైటిస్ అంటాం. మనం ఈరోజు ప్రైమరీగా ఆస్టియోఆర్థరైటిస్ అంటే మోకాలు అరుగుదల, వయసు రీత్యా వచ్చిన అరుగుదల గురించి ఈరోజు మాట్లాడుకుందాం. జాయింట్లో గుజ్జు అంటాం అనమాట, కార్టిలేజ్ అని ఉంటుంది. ప్రోగ్రెసివ్ వేర్ అంటే మనం ఎక్కువ వాడుక వల్ల, ఎక్కువ నడవడం వల్ల, ఎక్కువ బెండ్ చేయడం వల్ల వయసు రీత్యా కూడా అది అరిగిపోతూ ఉంటుంది. కార్టిలేజ్ అన్న పొర అరిగిపోతూ ఉంటుంది. అది ప్రోగ్రెసివ్, ఇప్పటికిప్పుడు సడన్ గా డెవలప్ అయిపోయింది కాదు. అది ఏజ్ రిలేటెడ్ గా మనం వేర్ ఆఫ్ అయ్యి వేర్ ఆఫ్ అయ్యి వేర్ ఆఫ్ అయ్యి ఆ జాయింట్ అరిగిపోతుంది అనమాట. దాన్ని ఆర్థరైటిస్ అంటాం. అరుగుదల స్టార్ట్ అయినప్పుడు ఫస్ట్ కార్టిలేజ్ పొర పోతుంది. అలాగే దాని మీద నడడం వల్ల చిన్న చిన్న సిస్ట్ లాగా వస్తాయి. తర్వాత ఎక్స్ట్రా బోన్ ఫామ్ అవుతుంది అనమాట. దాన్ని ఆస్టియోఫైట్స్ అంటాం. ఈ ఆస్టియోఫైట్స్ వచ్చిన తర్వాత మనం బెండ్ చేసినప్పుడు, కూర్చున్నప్పుడు, లెగిసినప్పుడు, నడిచినప్పుడు అవన్నీ చర్మానికి కొంచెం స్కిన్కి రాచుకుని లోపల సాఫ్ట్ టిష్యూస్కి పెయిన్ వస్తూ ఉంటుంది. మోస్ట్ కామన్లీ ఎవరికి ఎక్కువ చూస్తూ ఉంటామంటే విత్ ఏజ్, వయసు పెరిగివాడిన వాళ్ళలో, పెద్దవాళ్ళలో కొంచెం అరుగుదల ఎక్కువ చూస్తూ ఉంటాం. అంటే ఫిమేల్స్లో కూడా, ఆడవాళ్ళలో కూడా చాలా కామన్గా చూస్తూ ఉంటాం. ఎందుకంటే వాళ్ళ కొంచెం ఆస్టియోపోరోసిస్, మెనోపాజ్ అటైన్ అయిన తర్వాత ఆస్టియోపోరోసిస్ వల్ల బోన్స్ కొంచెం వీక్ అవుతాయి. వీక్ అయినప్పుడు అవి కొంచెం రిమోడల్ అయిపోయి దానివల్ల అరుగుదల అనేది కూడా త్వరగా వస్తూ ఉంటుంది. బరువు ఎక్కువ ఉన్నప్పుడు కూడా జాయింట్ మీద లోడ్ ఎక్కువ పడిపోతుంది, దానివల్ల కూడా అరుగుదల త్వరగా వస్తుంది. దాంతో పాటు కొంచెం అన్న పాత ఫ్రాక్చర్లు, జాయింట్ దగ్గర అన్న ఫ్రాక్చర్లు అయినా కానీ దాని నుంచి కూడా కొంచెం అరుగుదల అనేది త్వరగా వచ్చేస్తూ ఉంటుంది. కంప్లైంట్స్, అసలు పేషెంట్స్ ఏం కంప్లైంట్ చేస్తారు, ఎలా వస్తారు డాక్టర్ దగ్గరికంటే కాలంతా నొప్పి వచ్చేస్తుందని వస్తారు. సివియర్ పెయిన్, మేము తట్టుకోలేకపోతున్నాం అంటారు. ఇంకోటి నడవలేకపోతున్నాము, మా day to day activities, మా ADL activities of daily living మేము నడుచుకోలేకపోతున్నామని చెప్తా ఉంటారు. దాంతోపాటు కాలు కొంచెం వంకరలు తిరగడము, ఇంకోటి స్టిఫ్నెస్ అంటారు అనమాట. కాలు పూర్తిగా మడవలేకపోతున్నాం అసలు అని చెప్తా ఉంటారు. ఆ స్టిఫ్నెస్ ఒకటి ఉంటుంది. ఇంకొకటి మన నిద్రలో కూడా మాకు నొప్పి వచ్చేస్తుంది, సరిగా పడుకోలేకపోతామని చెప్తా ఉంటారు. ఇవి ఎలా డయాగ్నోస్ చేస్తారు అంటే పేషెంట్స్ ఉన్న కంప్లైంట్స్ బట్టి సింపుల్ బేసిక్ స్టాండింగ్ ఎక్స్రేస్ అంటాం, నుంచోబెట్టి ఎక్స్రేస్ తీస్తాం. ఆ ఎక్స్రేస్లో కూడా దాన్ని బట్టి గ్రేడింగ్ చేస్తాం అనమాట. Based on clinical features and x-rays దాన్ని బట్టి గ్రేడింగ్ చేస్తాం. గ్రేడింగ్ 1, 2, 3, 4 అంటాం అనమాట. సివియారిటీ బట్టి, ఆస్టియోఫైట్స్ రావడం బట్టి, జాయింట్ స్పేస్ తగ్గడం బట్టి, డిఫార్మిటీస్ బట్టి ఇలా గ్రేడింగ్ చేస్తూ ఉంటాం.
సరే, డయాగ్నోసిస్ నిర్ధారణ అయిన తర్వాత దీని ట్రీట్మెంట్ పట్టుకొద్దాము. దీని ట్రీట్మెంట్ విషయానికి వస్తే ఇది is a progressive disease. అలా డిసీజ్ ప్రోగ్రెస్ అవుతూ ఉంటుంది. ఆ ప్రోగ్రెస్ని హాల్ట్ చేయలేం, ప్రోగ్రెస్ని స్లో చేయగలం. ఆ ప్రోగ్రెస్ అనేది ఎప్పుడు ఆపలేం మనం. ఆ ప్రోగ్నోసిస్ని మనం తీసుకున్న జాగ్రత్తలు బట్టి, ట్రీట్మెంట్ బట్టి స్లో చేయగలం అనమాట. అందులో చాలా వెరైటీ మొడాలిటీస్ ఉన్నాయి ట్రీట్మెంట్లో. ఒకటి నాన్ ఫార్మలాజికల్ అంటాం, అంటే మందులు ఏం యూజ్ చేయకుండా. సెకండ్ ఫార్మలాజికల్ అంటే మెడిసిన్స్ యూజ్ చేస్తాం. థర్డ్ థింగ్ సర్జికల్ ఇంటర్వెన్షన్స్ అంటాం అనమాట. ఫస్ట్ దానికి నాన్ ఫార్మలాజికల్ ఇంటర్వెన్షన్కి వస్తే అందులో యాక్టివిటీ మాడిఫికేషన్ అంటాం. ఫస్ట్ ఎవరికి వచ్చినా కానీ ఫస్ట్ మనం చెప్పుకోవాల్సింది యాక్టివిటీ మాడిఫికేషన్. అంటే వాళ్ళని కొంచెం కింద కూర్చుని లేకుండా ఉండాలి. అంటే ఇండియన్ టాయిలెట్స్ వాడద్దు, ఓన్లీ వెస్ట్రన్ టాయిలెట్స్ వాడండి, స్క్వాట్ చేయొద్దు, ఎక్కువ మెట్లకి దిగడం తగ్గించుకోమని అలాంటివి చెప్పి కొంచెం వెయిట్ రిడక్షన్, బరువు తగ్గాలి, బరువుగా ఉన్న వాళ్ళు, బోన్స్ వీక్గా ఉన్న వాళ్ళు కొంచెం బోన్స్ స్ట్రాంగ్ అవ్వడానికి కొంచెం కాల్షియం సప్లిమెంట్స్ కానీ అలాంటి ఇంజెక్షన్స్ తీసుకుంటూ ఉండాలి. దాంతోపాటు physiotherapy plays active role in early stages of arthritis. Arthritis ఎర్లీగా ఉన్నప్పుడు ఫిజియోథెరపీ అంటే జస్ట్ మన SLR straight leg raising exercise అంటాం, క్వాడ్రిసెప్స్ అంటాం, హ్యామ్స్ట్రింగ్ స్ట్రెచెస్, అలాంటి ఎక్సర్సైజులు చేసుకోవడం వల్ల డిసీజ్ ప్రోగ్నోసిస్ అనేది కొంచెం కంట్రోల్ చేసుకోవచ్చు అనమాట ఎర్లీ స్టేజెస్లో. అదే నెక్స్ట్ ఇట్లా ఓన్లీ ఇది ఒకటి కూడా వర్కౌట్ అవుతుంది నాన్ ఫార్మకల్. దాంతోపాటు మైల్డ్ మెడికేషన్స్ కూడా స్టార్ట్ చేస్తూ ఉంటాం. అంటే simple paracetamol is enough for majority of the patients with early arthritis. ఎర్లీగా ఉన్నప్పుడు సింపుల్ పారాసిటమాల్ సరిపోతుంది. దాంతో కూడా తగ్గట్లేదంటే పెయిన్ కిల్లర్ స్టార్ట్ చేస్తాం అనమాట, ఎన్ఎస్ఐడ్స్ అంటాం, అవి స్టార్ట్ చేస్తాం. ఇంకా అది అక్యూట్ ఎక్కువ పెయిన్ తగ్గించడానికి ఎన్ఎస్ఐడ్స్ అని వాడతాం. తర్వాత లాంగ్ టర్మ్కి వేరే మెడికేషన్స్ కూడా ఓపియాయిడ్స్ అని అలాంటి ట్యాబ్లెట్స్ కూడా పెడుతూ ఉంటాం. ఇంకొకటి గ్లూకోజమైన్ గ్లైకాన్స్, డయాసెరిన్ అలాంటి కొంచెం జాయింట్లో వాపు తగ్గడానికి కూడా ట్యాబ్లెట్స్ ఉన్నాయండి. అవి వాడితే 100% తగ్గిపోతుందని చెప్పలేము, కానీ at least we can give a shot, అది ట్రై చేసి చూడొచ్చు అనమాట వాటి వల్ల. ఇంకోటి వాటితో పాటు ట్రాపికల్గా మన ఎన్ఎస్ఐడ్స్ పెయిన్ కిల్లర్ ఈ స్ప్రేస్ కానీ లోకల్ ఆయింట్మెంట్స్ కానీ అప్లై చేసి హాట్ ప్యాక్స్ పెట్టుకోవడము, అండ్ బ్రేసెస్ అంటాం మనం, నీ క్యాప్స్ కానీ నీ బ్రేస్ కానీ అలాంటివి వేసుకున్నా కానీ జాయింట్ మీద కొంచెం వెయిట్ పడడం కూడా తగ్గవచ్చు. దాంతోపాటు ఇంజెక్షన్స్ కూడా ఇస్తున్నామండి, గ్లూకోజమైన్ గ్లైకాన్స్ అంటాం, ఇంజెక్షన్స్ అవి ఇస్తున్నాము. వాటితో పాటు పిఆర్పి ఇంజెక్షన్స్ ఇస్తున్నాము, అవి రెండు కలిపి కూడా ఇస్తున్నాం అనమాట. Injections early arthritis grade 1 and 2లో there is no harm in taking injections like glucosaminoglycans and PRP injections. Next surgical ఇంటర్వెన్షన్కి వస్తే ఇది గ్రేడ్ 1 and 2లో చాలా మటుకు హెల్ప్ అవుతుందండి medical management with and activity modification. అదే కొంచెం గ్రేడ్ 3 and 4కి వచ్చేటప్పటికి most of the times only medication might not help. So ఆ టైంలో ఒక్కొక్కసారి సర్జికల్ ఇంటర్వెన్షన్లో ఫస్ట్ ఆర్థ్రోస్కోపీ ఒక మొడాలిటీ ఉంటుంది. అంటే కెమెరా పెట్టి జాయింట్ చూస్తాం అనమాట. జాయింట్లో చూసి మెనిస్కస్ అని ఉంటుంది జాయింట్లో, మన షాక్ అబ్జార్బర్ లాగా. ఈ ఆర్థరైటిస్లో కార్టిలేజ్ పోయి కార్టిలేజ్ పోవడం కొంత అయితే మెనిస్కస్ కూడా కొంచెం డ్యామేజెస్ ఉంటాయి. దాని మీద దాంతోపాటు ఆ కార్టిలేజ్ పొర పోయి ఉంటుంది. సో ఒక్కొక్కసారి జాయింట్లో కెమెరా పెట్టి అంత క్లీన్ చేస్తాం అన్నమాట. మెనిస్కస్ ఏమన్నా జాయింట్లోకి వస్తుందంటే ట్రిమ్ చేస్తాం. ట్రిమ్ చేయడం పాటు అవసరం కోసం రిపేర్ కూడా చేస్తూ ఉంటాం. దాంతోపాటు ఏమన్నా కార్టిలేజ్ పోయిన పొరని క్లీన్ చేసి మైక్రో డ్రిల్లింగ్ అంటాం అనమాట. అంటే దానికి అక్కడ హోల్స్ కింద పెడతాం అనమాట. పెడితే అట్లీస్ట్ మళ్ళీ ఒక 6 వీక్స్ కొంచెం రెస్ట్ ఇస్తే బరువు వేయకుండా నార్మల్ కార్టిలేజ్ వచ్చే ఛాన్సెస్ ఉండొచ్చు అని చెప్తా ఉంటారు. అది కూడా విత్ ఎర్లీ ఆర్థరైటిస్లో, ఎర్లీ ఆర్థరైటిక్ స్టేజెస్లో that is one of the treatment be considered. దాంతోపాటు స్టేజ్ 3లో ఆస్టియోటమీస్ అని ఉంటాయండి. హై టిబియల్ ఆస్టియోటమీస్ అంటాం. అంటే బోన్ని కృత్రిమంగా బ్రేక్ చేసి medial side, medial compartment arthritis ఉందనుకోండి, మీడియల్ లోపల పక్క అరుగుదలని, సో వెయిట్ బ్యాలెన్స్ కొంచెం పక్కకు తిప్పుతాం అనమాట. అంటే లోడింగ్, జాయింట్ లోడింగ్ అనేది డిస్ట్రిబ్యూట్ చేస్తాం వేరే సైడ్కి. అది కూడా చేస్తున్నాము. హెచ్టిఓ అంటాం అనమాట దాన్ని. అంటే ఆస్టియోటమీస్, బోన్ బ్రేక్ చేసి ప్లేట్ వేసి జాయింట్ని లోడ్ తగ్గిస్తాం అనమాట. దాంతోపాటు ఇంకా స్టేజ్ 4, ఇంకా మేము నడవలేకపోతున్నాం అసలు, మాకు ఇంకా నిద్ర పట్టట్లేదు, నా డైలీ డే యాక్టివిటీస్ చేసుకోలేకపోతున్నాం, అట్లీస్ట్ వాష్రూమ్కి వెళ్ళలేకపోతున్నాం అనుకున్నప్పుడు టోటల్ నీ రీప్లేస్మెంట్ అని ఉంటుంది. జాయింట్ మొత్తం మార్చేస్తాం, కృత్రిమంగా మార్చి కొత్త ప్రాసెస్ అంటాం అనమాట. కొత్త ఇంప్లాంట్స్ పెట్టి నీ రీప్లేస్మెంట్ చేసి నెక్స్ట్ ఇయర్ నడిపించేసుకోవాలి. ఇది అలాగా మల్టిపుల్ ఆప్షన్స్ ఉన్నాయి. కానీ ఎప్పుడు డిసీజ్ ఇది ప్రోగ్రెసెస్, మనం ఆ ప్రోగ్రెషన్ తగ్గించుకోవచ్చు తప్ప హాల్ట్ చేయలేం. దాన్ని బట్టి ఎర్లీగా ఉంటే ఎక్కువ అవ్వకుండా we can take lot of preventive measures for this. ఎవరికైనా మోకాళ్ళు అరుగుదల ఉంటే అది నెగ్లెక్ట్ చేయకూడదు. వయసుతో పాటు అది పెరుగుతూ ఉంటుంది. So any stage of arthritis there is a treatment option. Disease halt చేయడానికి there are lot of treatment modalities. Any అన్నా ఎవరైనా పేషెంట్స్ అన్న ఇబ్బంది పడుతున్నా, ఎవరైనా ఇంట్లో వాళ్ళు కానీ పెద్దవాళ్ళు కానీ ఎవరైనా ఇబ్బంది పడుతుంటే కనుక you can refer, you can send us to our hospital so that we can evaluate చేసి ఏమన్నా అవసరం అవుతుందా ట్రీట్మెంట్ అని చెప్పి చేయగలం. Thank you.